దేవుడి నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన విశ్వాసులందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ముందుగా మేమందరము కలిసి నల్లి సువర్ణరాజు గారి కోసం మీకు అందరికీ సమస్తము తెలుసు. నేను చెప్పవలసిన విషయాలు కూడా మాతో పాటు వ్యవస్థాపకులు మన పాస్టర్ కృష్ణాబారు గారు కూడా చాలా మటుకు చెప్పి ఉన్నారు. అయితే మేమందరము కలిసి కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఒక పద్నాలుగు సంవత్సరాల క్రితం కూడా మేము హోలీల్యాండ్లో సంఘాన్ని గెలుచు ఉండగా, తర్వాత కొంతమందికి ఆలోచన వచ్చి మన ఓరియోదలో సంఘం పెట్టుకోవాలి అనే ఒక ఆలోచన కలిగి మేమందరము కలిపి రెండు వేల పదమూడు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున తెలుగు క్రిస్టియన్ బేతెల్ చర్చిని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ చర్చి ఏర్పాటులో చాలామంది ఉన్నారు. అయితే ఈ సంఘానికి ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు కొంతమంది కానీ వ్యవస్థాపకులుగా మేము ఉన్నాము. వారిలో కొంతమంది అయితే కొన్ని సంఘాలకు వెళ్ళిపోవటం కూడా జరిగింది. అయితే మా తెలుగు క్రిస్టియన్ బేతెల్ చర్చిలో ఒక నిబంధన చేసుకోవటం జరిగింది. ఎలా అంటే, మా పాల్ డేవిడ్ గారు కూడా మాకు సంఘానికి కాపరిగా ఉన్నారు కొన్ని సంవత్సరాలు. ఆ తర్వాత కొన్ని విషయాల్లో ఆయన వేరే చోటకి వెళ్ళటం జరిగింది. అప్పుడు మేము అందరము కూర్చుని ఒక మాట అనుకున్నాం, ఒక నిబంధన. ఎలా అంటే, ఫౌండర్లు అంటే సంఘ వ్యవస్థాపకులు ఎవరైతే దేవుని పిలుచుకుని దేవుని సేవ చేయటానికి ఎవరైతే ముందుకు వస్తారో వారు ఈ సంఘములో కాపరిగా ఉండాలని మేమందరము అనుకోవటం జరిగింది. అందులో మొదటగా మన పాస్టరు కృష్ణాపర్ గారు, వారిని మన సువర్ణరాజు గారు పరిచయం పరిచర్య గురించి చెప్పటం జరిగింది. అలాగే రెండవదిగా గడ్డం రాజబాబు గారు, ఇప్పుడు మూడవదిగా మా నల్లి సువర్ణరాజు గారిని కూడా నేను పరిచయం చేయడం జరుగుతుంది. ఈ పరిచర్య నేను చేయటం కూడా నా వయసుకి మించింది కాదేమో, కానీ దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను చెప్పడం జరుగుతుంది. మరి ఇంకను ఈ వ్యవస్థాపకుల్లో ఇంకా కొద్దిమందిగా ఉన్నాము. వారిని కూడా దేవుడు పిలుచుకుని దేవుని సేవ చేయటానికి మేమందరము కూడా సిద్ధపాటు కలిగి ఉండాలని మీ యొక్క ప్రత్యేక ప్రార్థన గుర్తు చేసుకోండి. అదేవిధంగా ఈయన ఇప్పటి నుంచి మా సంఘ కాపరిగా మేమందరము సంఘము, కమిటీ, పెద్దలు అందరూ కలిసి ఆలోచించుకుని కొన్ని వారాల క్రితం నుంచి కూడా ఎంతో ప్రయత్నం చేస్తుండగా ఈరోజు దేవుడు మాకు మంచి అవకాశాన్ని ఇచ్చి ఉన్నాడు. ఈ అవకాశానికి మాకు చాలామంది సంఘ కాపర్లు పిలవటం జరిగింది. అయితే కొన్ని కా సంఘాల్లో కార్యక్రమాలు ఉండటం వల్ల రాలేకపోయారు. వచ్చిన సంఘ కాపర్లందరికీ కూడా ప్రత్యేక వందనాలు మా సంఘం తరపున తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా ఈయన ఫస్ట్కు మాకు వచ్చిన దగ్గర నుంచి సంఘంలో ఉన్న పదవులు అంటే ప్రెసిడెంట్ కానీ, క్యాషియర్గా, సెక్రటరీగా, జాయింట్గా అన్ని విషయాల్లో కూడా ఆయన పదవులు చేపట్టడం జరిగింది. అలాగే సంఘం క్లీన్ చేసిన దగ్గర నుంచి, బాత్రూమ్లు కడిగే దగ్గర నుంచి కూడా ఈయన చిన్న దగ్గర నుంచి కూడా పైకి ఎదగటము ఈయనగా నేను చూ నేను చూస్తున్నాను. చాలామంది మా పౌండర్లో కూడా అలాగే జరిగింది. అయితే ఈయన చాలా కష్టంగా సంఘంలో కష్టపడి సంఘంలో మాకు కాపరిగా ఇవ్వటానికి దేవుడు మంచి అవకాశాన్ని ఇచ్చి ఉన్నాడు. ఇంకను ఈయన చేసిన పనుల్లో ఇంకను సంఘ సేవకుడుగా మేమందరము అంగీకరించి ఈరోజు ఈ చిన్న కార్యక్రమాన్ని పెట్టుకుని ఉన్నాము. ఈ కొద్ది చిన్న మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్.